చికెన్ ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. హైదరాబాద్లో కిలో చికెన్ మూడు వందలకు పైగా పలుకుతోంది. తమకు ఇష్టమైన చికెన్ తినడానికి ఇప్పుడు భోజన ప్రియులు తమ జేబులకు చిల్లులు పెట్టాల్సి వస్తోంది. గత కొద్ది రోజులుగా పెరుగుతున్న చికెన్ ధరలు వినియోగదారులను అల్లాడిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో చికెన్ ధరలు అనూహ్యంగా పెరిగాయి. గత వారం కిలో రెండు వందల యాభై నుండి రెండు వందల ఎనభై మధ్య ఉండగా ఇప్పుడు కిలో మూడు వందలకి పెరిగింది. మరో పదిహేను రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంటుందని వ్యాపారులు అంచనా వేస్తున్నారు. వేసవిలో తీవ్రమైన వేడి, వాతావరణ మార్పుల కారణంగా చికెన్ ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోయిందని వారు పేర్కొంటున్నారు. ఇదే పరిస్థితి జూన్ వరకు కొనసాగుతుందని అంచనా. ఎండల ధాటికి కోళ్ల ఉత్పత్తి తగ్గడం, ఈ వారంలో కురిసిన వర్షాల కారణంగా ధరలు పెరిగాయని చెబుతున్నారు. జూన్ వరకు ఇదే పరిస్థితి ఉంటే చికెన్ ధరలు మరింత పెరుగుతాయంటున్నారు. మరోవైపు పెరిగిన చికెన్ ధరలతో సామాన్యులు ముక్కున వేలేసుకుంటున్నారు. కేజీ రెండు కేజీలు కొనేవారు అర కేజీ పావు కేజీతో సరిపెట్టుకుంటున్నారు. రానున్న రోజుల్లో మూడు వందల యాభై వరకు కూడా వెళ్లే అవకాశం ఉందని అంటున్నారు వ్యాపారులు.